సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరగబోతాయట. అదే ఆ పత్రిక రాసింది కాబట్టి జరగబోవచ్చు కూడా. సెప్టెంబర్ నాలుగున జరిగే క్యాబినెట్ భేటీలో, అంటే మీటింగ్లో, మంత్రివర్గ సమావేశంలో దీని మీద నిర్ణయం తీసుకుంటారట. షెడ్యూల్ ఎప్పుడు ఏంటి అనేది. సరే ఫైన్. ఇందులో ఏ ఏ అంశాలు చర్చకు వస్తాయంటే అని కూడా ఒక రెండు అంశాల గురించి రాసుకొచ్చింది. బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ఒకటి సమగ్రమైన చర్చ జరుగుతుందట. అంటే ఓ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులన్నీ అయిపోయినాయి కదా, అందుకని బనకచర్ల మీద. ఇంకొకటేమో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సమగ్ర చర్చ చేపడతారట. ఇప్పుడు సంవత్సరానికి ముందు రాబోయే ఒక, అంటే దీనికి ముందు కొన్ని సెషన్స్ జరిగాయి కదా, దాంట్లోనేమో రెండు మూడు నెలల్లో సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి అని చర్చ. ఇప్పుడేమో సంవత్సరం అయిపోయి రెండు నెలలు అయింది కదా, దాని మీద చర్చ పెడతారనమాట. ఏమైనా సెన్స్ ఉందా అసలు? వీటి మీద ఎందుకు చర్చ పెట్టడం? బుడమేరులో వాగు పొంగినప్పుడు ఆగస్టులో దాని మీద మనం రిటైనింగ్ వాల్ కడతామన్నాము, కట్టాము, అది ఎంతవరకు వచ్చింది దాని మీద చర్చ పెట్టండి. అలానే పోలవరం పలానా టైం కల్లా పూర్తి చేస్తామన్నారు కదా, డయాఫ్రమ్ వాల్లో ఎక్కడో కాఫర్ డ్యామ్ దగ్గర earth rock fill coffer dam దగ్గర కొంత రోడ్డు కుంగింది కదా, ఆ కుంగిన రోడ్డుని నీట్గా కవర్ చేసేసాము అని చెప్తూ పోలవరం డ్యామ్ దగ్గర ఏం జరిగింది అన్నది దాని మీద చర్చ పెట్టండి. ఇంకా మాట్లాడితే ఈ మధ్యకాలంలో మన గుంటూరు ఎమ్మెల్యే ఒకడు అనుకుంటూ కనపడ్డాడు కదా, అది అంతా దుష్ప్రచారం. అతను తన ముఖ వ్యాయామంలో భాగంగా అని తిప్పాడు అని దాని మీద చర్చ పెట్టండి. ఆ తర్వాత యథావిధిగా ఉండే ఒక కామన్ ఎజెండా, గత ప్రభుత్వం అంతా విధ్వంసం చేసింది అధ్యక్ష, మన ప్రభుత్వం కూటమి నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అకుంఠిత దీక్షతో మళ్ళీ గాడిని పెట్టాం, ఆ గాడి మీద దూసుకుంటూ పోతాం పోతున్నాం అని పొగడ్తల పర్వం ఉంటుంది కదా, అది చూడబోతున్నాం. మధ్యలో మర్చిపోయింది ఏంటంటే ఆముదాల వలస ఎమ్మెల్యే ఆయన ప్రభుత్వ పాఠశాలలో, గురుకుల పాఠశాలలో టీచర్ల అడ్మిషన్లు ఎలా చూస్తున్నారు, దాని మీద నేను ఒకళ్ళిద్దరికి రాత్రిపూట కూడా కాల్ చేస్తుంటాను. ఎందుకంటే ఏళాపాళా లేకుండా అడ్మిషన్ల కోసం వస్తారు కాబట్టి నా దగ్గరికి, వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి దాని మీద స్పందిస్తాను నేను. అన్నదాని మీద చర్చ పెట్టండి. ఇంకా పెరోల్, పెరోల్ ఎలా ఇస్తారు అసలు? ఒక ఖైదీకి పెరోల్ ఎలా ఇస్తారు? ఆ పెరోల్ ఇవ్వడంలోని విధి విధానాలు ఏంటి? ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధి విధానాల మీద ఆ తప్పిదాల మీద దాని మీద కూడా చర్చ పెట్టండి. అయితే ఎవరైతే తన హత్యకి ప్లాన్ చేశారంటున్నారో, ఎవరైతే తన హత్యకి ప్లాన్ చేశారు నాకు ఈ విషయం తెలుసు అంటున్నారు, వారి నాయకుడికే తాను పెరోలు ఇవ్వబోయినా ఇవ్వాల్సిందిగా లేఖ రాసినటువంటి, సిఫార్సు లేఖ ఇచ్చినటువంటి ఎమ్మెల్యే ఉదంతం మీద కూడా చర్చ పెట్టండి. ఆ తర్వాత దాన్ని అంతనే తీసుకుపోయి ఇంకెవడన్నా ఏం లేదు వైఎస్ఆర్సీపీ మెడలో వేసేయండి తీసుకెళ్ళి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎటు సభకి రారు కదా, అసెంబ్లీకి అయితే రారు కదా. దాని మీద ఒక ఘాటైన చర్చ పెట్టండి. ఇంకా మన ప్రభుత్వం రాగానే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోవడానికి కొన్ని బోట్లను వదిలేరే, ఏది బ్యారేజ్ని బద్దలు కొట్టడానికి, ఆ కుట్ర తాలూకు కేసు ఎంతవరకు వచ్చిందో ఒకసారి మళ్ళీ చర్చకు పెట్టండి. లిక్కర్ స్కామ్లో అని చెప్తున్నాం కదా, లిక్కర్ స్కామ్ అని ఇప్పటిదాకా ఎంతమంది ధనంజయ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, కేసిరెడ్డి రాజగో రాజశేఖర్ రెడ్డి, వాసుదేవ రెడ్డి, ఇంకా మిథున్ రెడ్డి, ఇంకా మినహాయింపు విజయసాయి రెడ్డికి, వీళ్ళందరినీ అరెస్ట్ చేసాం మనం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళందరూ అరెస్ట్ అయ్యి తమ వాంగ్మూలం ఏమని ఇచ్చారు? ఇలాంటి దుర్మార్గుల్ని అరెస్ట్ చేయడం పైన ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే, గత సెప్టెంబర్లో అనుకుంటా కదా కేసు నమోదైంది లిక్కర్ కేసుకు సంబంధించి. ఒక వ్యక్తి విజిల్ బ్లోయర్ వేశాడట, ఒక విజిల్ అనేసాడట. కేసు పెట్టి వెంటనే ఎంత జరిగింది అంత జరిగింది అంటున్నారు కదా. సెప్టెంబర్కి ఏడాది పూర్తయిన సందర్భంగా ఏది లిక్కర్ సేల్స్లో అవకతవకలు అనే ఒక కేసు మీద పెట్టండి చర్చ. అలానే పవర్ ఛార్జీలు విపరీతంగా పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి, మేము వచ్చి తగ్గించేశాము, చూసారా మీ కళ్ళు కనిపిస్తున్నాయా లేదా, మేము రాగానే తగ్గించేస్తాం అని చెప్తూ కూడా ట్రూ అప్ ఛార్జీల పేరుతో ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఎంత మేర పెంచాము, అది వాస్తవానికి పెంచింది కాదు మేము తగ్గించాము అని చెప్పి ఒక చర్చ పెట్టండి. ఇంకా రైతులకి రైతు భరోసా, అదే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని ఒక సంవత్సరం అంతా వాయిదా వేసేసి, అంటే వారిలోని సోమరిపోతుతనాన్ని, బద్ధకాన్ని పారదోలినందుకు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపే తీర్మానం ఒకరు ప్రవేశపెడితే దాని మీద చర్చ చేపట్టండి. దివ్యాంగులకు దాదాపు లక్ష మందికి పింఛన్లను తొలగించి విపరీతమైన వ్యతిరేకత రావడంతో మన మంచి ప్రభుత్వం తప్పును సరిదిద్దుకున్నది అని చెప్తూ దాని గురించి చర్చ పెట్టండి. నానా యాగి చేస్తే నిర్ణయాల మీద వెనక్కిపోవడం, లేదంటే దాన్ని అలానే కొనసాగించడం, ఏదైనా నిర్ణయం దానిలోని మతలబు మీద చర్చ పెట్టండి.
నెలకి పదిహేను వందలు ఇస్తామన్నాము, అది ఎందుకు ఇవ్వలేకపోతున్నామో అదొక చర్చ పెట్టండి. నూతన బార్ విధానము, నూతన బార్ పాలసీ తీసుకొచ్చిన ఒక షాపుకి కనీసం నాలుగు దరఖాస్తులు వస్తే కానీ లాటరీ పాట ఎందుకు పెట్టామో సవివరంగా ఈ అందరికీ అర్థమయ్యేటట్టు చర్చ పెట్టండి. ఒక్కొక్క లైసెన్స్కి ఐదు లక్షల చొప్పున ఇరవై లక్షలు కనీసం అక్కడ డిపాజిట్ రూపంలో వస్తే కానీ మనము ఎందుకు ఒక బార్కి అనుమతి ఇవ్వలేకపోతున్నాము అనేదాన్ని వివరించండి. ఇంకా ఉచిత ఇసుక ఉచిత ఇసుక విధానం, దీని మీద విమర్శలు ఇప్పుడేమీ లేవు. అది ఎలా రాకుండా చేయగలిగామో దాని మీద ఒక చర్చ పెట్టండి. టీసీఎస్ వి విశాఖపట్నంకి వస్తుంది వస్తుంది అని చెప్పాము, ఏడాది కాలంగా రాలేదు. ఈ మధ్యనే బోర్డులు తగిలించాము అద్దెకు సంబంధించిన కార్యాలయాల్లో, పలానా సంస్థ వారు తగిలించారని చెప్పి ఊదరగొడుతున్నాం కదా. వారికి తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చినా కూడా ఇంకా భూమి పూజలు వగైరా వగైరా ఎందుకు చేయలేకపోతున్నారు? దానికి ముందున్నటువంటి అనివార్యతలు, కష్టాలు, ఇబ్బందులు ఏమిటో తెలిసేలాగా తెలియజేయండి. N T P C green energy plant కానీ, బీపీసీఎల్ ప్లాంట్ కానీ, బీపీసీఎల్ అయితే అణు విద్యుత్ కేంద్రమే ఏకంగా, లేదంటే మరో విద్యుత్ కేంద్రం, ఇవన్నీ ఎందుకు పెట్టలేకపోతున్నారు, వాళ్ళ ముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, దాని గురించి ఒక చర్చ పెట్టండి. ఇప్పటిదాకా వస్తాయి అని చెప్పిన పెట్టుబడులని లాస్ట్ సెషన్స్లో వచ్చేసాయి అని ముద్రించి, ఆ తర్వాత వరుదు కళ్యాణి గారు అడగగానే ఎమ్మెల్సీలో అంటే కౌన్సిల్లో మేము వస్తాయని చెప్పలేదు, వస్తున్నాయి, రాబోతున్నాయి, రావచ్చు అని చెప్పాము, అంటే ప్రింటింగ్ మిస్టేకా అని మన కౌన్సిల్ చైర్మన్ గారు మోషేన్ రాజు గారు వేసిన జోకు గుర్తుంది. ఇంకా అలాంటివి జరగకుండా ఈ నిజంగా ఎన్ని గ్రౌండ్ అయినాయి ఉద్యోగాలు అనే దాని మీద చర్చ పెట్టండి. ఇంకా ఇలా అడుగుతూ పోతే చాలామంది నేలక మందం అంటారు కదా, ఆ విషయాల మీద కూడా చర్చ పెట్టాలని పెడతారని ఆశిస్తూ నిష్క్రమిస్తున్నాము. బాయ్.